గోదాదేవి అనుగ్రహించిన 5వ పాసురంలో పరమాత్మను కీర్తించడం వల్ల కలిగేటటువంటి ఫలితాన్ని చెప్తున్నది. ఆ పరమాత్మ అయిన కృష్ణుడి యొక్క వైభవాన్ని చిన్న చిన్న మాటలతో, లోతైన భావాలతో గోదాదేవి అభివర్ణిస్తుంది. మనం ఈ వ్రతమును ఆచరించి ఫలమందుటకు మన పాపములు అడ్డువచ్చును అని భయపడవలదు. వాటిని తొలగించేవాడు మన వ్రతమునకు నాయకుడైన శ్రీకృష్ణుడే. అతడు ఆశ్చర్యకరములగు గుణములు చేష్టలు కలవాడు. నిత్యము భగవత్ సంబంధము గల ఉత్తర దేశమునందలి మధురా నగరికి నిర్వాహకుడు. నిర్మలమై గంభీరమైన జలము కల యమునా నది యొక్క తీరవాసి అయి మనకై గొల్ల కులమందు అవతరించి ఈ కులమును ప్రకాశింపచేసిన మంగళదీపము. తన పుట్టుకచే తల్లి యశోదను సంతోషింపచేయునటులా త్రాడుచే కట్టబడి దామోదరుడైన వాడగు కృష్ణ భగవానుడికి సందేహములనే మలినములు లేక అతనిని చేరి చేతులారా నిర్మల హృదయ పుష్పాన్ని సమర్పించాలి. నోరారా పాడాలి, మనసారా ధ్యానం చేయాలి. స్వామి యొక్క దివ్యనామాలను నిరంతరం పఠించడంతో మన అన్ని పాప పుణ్యకర్మలు మటుమాయమవుతాయి. ఆ వెంటనే మన పూర్వకర్మలు నిప్పులో వేసిన దూది వలె కాలిపోతాయి. భవిష్యత్తులో చేసే కర్మలు తామరాకుపై నీరు వలె అంటకుండా పోయి మన వ్రతమునకు అడ్డు తొలగుతాయి. కనుక రండి, భగవన్నామ స్మరణ చేద్దాము. మన పాపాలు తొలగించేందుకు శ్రీకృష్ణుడికి అర్పించాల్సిన 8 పుష్పాలు అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతదయ, క్షమ, జ్ఞానం, తపస్సు, సత్యం, ధ్యానం. ఇవి విష్ణువుకు ప్రీతికరమైన పుష్పాలు. వీటితో పూజించి మంచి పాటలతో కీర్తిస్తే భగవంతుని కృప పొందవచ్చు అని భావం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మిగిలిన పాసురాల భావాలు కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.